భానుమతి కడుపులో అయితే పుస్తకం చూసి డాక్టర్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటిది, నువ్వు ప్రెగ్నెంట్ కాదు, ఇలా పుస్తకం పెట్టుకుని ఎవరిని మోసం చేస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటారు. దాంతో భానుమతి అయితే మేడం ఒక్కసారి నేను చెప్పేది వినండి మేడం, నేను ఎవరిని మోసం చేయడానికి కాదు, అదేం బుక్కో ఒక్కసారి చూడండి అని చెప్పి అంటుంది. దాంతో డాక్టర్ ఆ బుక్ చూసి ఎంబీబీఎస్ బుక్ నీ దగ్గర ఎందుకు ఉంది అని చెప్పి అంటుంది. దాంతో భానుమతి అయితే తన జరిగిన తన జీవితంలో జరిగిందంతా కూడా చెబుతూ ఉంటుంది. ఇలా నేను చదువుతూ పెద్ద చదువులు చదువుతూ డాక్టర్ అవ్వాలని అనుకున్నాను. కానీ ఈ అసలు చదువే చదవకూడదు అన్నయ్య కండిషన్ పెట్టిన ఇంటికి కోడలుగా వచ్చాను. కానీ నా భర్త నన్ను మెచ్చుకొని నన్ను సీక్రెట్గా చదివిస్తున్నాడు. అయినా సరే ఇప్పుడు నాకు మం నీట్లో మంచి ర్యాంక్ వచ్చింది. నేను ఎంబీబీఎస్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. ఇప్పుడేమో నా భర్తను నన్ను నాకు దూరం చేయాలని ఇంట్లో వాళ్ళు చూస్తున్నారు. ఆ భువనాన్ని ఇచ్చి నా భర్తకి పెళ్లి చేయాలని అనుకుంటున్నారు. అందుకే నేను ఈ నాటకం ఆడాల్సి వచ్చింది. ఎలాగైనా సరే వాళ్ళ గురించి ఇంట్లో అందరికీ తెలిసేలా చెయ్యాలి. అందుకే నేను ఈ నాటకం ఆడుతున్నాను. దయచేసి మీరు ఈ నిజాన్ని బయట పెట్టకండి. దయచేసి నేను కడుపుతో ఉన్నాననే మీరు అందరికీ చెప్పండి మేడం, ప్లీజ్ మేడం, నన్ను అర్థం చేసుకోండి. నేను కూడా మీలాగే ఎంబీబీఎస్ అవ్వాలని అనుకుంటున్నాను మేడం అని చెప్పి భానుమతి డాక్టర్తో బ్రతిమలాడుతుంది. ఇక డాక్టర్ బయటకు రాగానే అక్కడ ఉన్న శాంభవి, భువన, శక్తి వీళ్ళైతే ఏమైంది, భానుమతికి అసలు కడుపు ఉందా లేదా అని చెప్పి అడుగుతూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న డాక్టర్ అయితే ఏం మాట్లాడుతున్నారు మీరు, భానుమతి మూడో నెల గర్భవతి అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే భానుమతి ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక thank you doctor అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ మాట విని శక్తి, భువన అలాగే శాంభవి వీళ్ళు ముగ్గురు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అసలు ఏం మాట్లాడుతున్నారు డాక్టర్, భానుమతి నిజంగానే గర్భవతియా అని చెప్పి అడుగుతూ ఉంటారు. అవును, భానుమతి గర్భవతి, మూడవ మూడో నెల గర్భవతి. తనని మానసికంగా మీరు ఇబ్బంది పెట్టవద్దు. నువ్వు గర్భవతివా కాదా అని చెప్పి తనని ఇబ్బంది పెట్టి మీరు స్ట్రెస్ చేయొద్దు. అలా చేశారంటే ఇది చట్టరీత్యా నేరం. వాళ్ళో వీళ్ళో ఎవరో కాదు, నేనే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను. మీరు ఆ అమ్మాయిని జాగ్రత్తగా చూసుకోండి. తొమ్మిది నెలలు నిండినంత వరకు కంటికి రెప్పలా కాపాడుకుంటే పండంటి బిడ్డకి జన్మని ఇస్తుంది. ఇద్దరూ హెల్తీగానే ఉన్నారు అని చెప్పి డాక్టర్ అంటారు. ఆ మాట విని శక్తి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక భానుమతి అయితే thank you doctor, నన్ను అర్థం చేసుకొని మీరు నా తరపున మాట్లాడారు, thank you so much అని చెప్పి డాక్టర్కి thank you చెప్పుకుంటుంది.